హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నా పేరు Padmaja. ఈ రోజు మన బ్యూటీషియన్ కోర్సులో నడుస్తున్న ప్రాసెస్ ఏంటంటే, చెవి కుట్లు జారిపోతే ఒకవేళ అవి కట్ అయిపోయినా వాటిని క్లియర్ చేయడం ఎలా అనేది కదండి నడుస్తుంది. వాటి పద్ధతిని చూద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి చెవి కుట్టు అనుకోండి, అదే కన్నం చెవి రంధ్రం అనుకోండి. ఇది చెవి కొంతమందికి డివైడ్ అయిపోతూ ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టడం వల్ల చెవి కుట్లు జారిపోతూ ఉంటాయి, కొంతమందికి తెగిపోతూ ఉంటాయి. అవి ఇది అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వీటిని క్లియర్ చేయడం ఎలాగా, అది కూడా కుట్లు లేకుండా గమ్మింగ్ పెట్టకుండా క్లియర్ చేయమనే పద్ధతి చెప్తున్నానండి. చూడండి, ఇదోటండి, ఇది నల్లజీడి పిక్కండి. ఈ నల్లజీడి పిక్కని పిన్నీస్తో గుచ్చకండి. ఒక చిన్న మేక గాని ఏదో తీసుకొని దాంతో ఇలా పొడండి. పొడిచి దానిలో ఉన్న జీడిని బయటికి తీయండి. ఎందుకంటే వస్తుంది, మీరు గట్టిగా పొడిచారంటే జీడి అనేది కారుతూ ఉంటది. దాన్ని ఒక పక్క నుంచి ఒక ఇదో ఇయర్ బడ్ కానీ తీసారనుకోండి, మొత్తం జీడల్లా దీనికి అంటేస్తుంది. అదే ఒక అగ్గిపుల్లని తీసుకొని ఇది ఇయర్ రింగ్ కన్నం అనుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నా చెవి మీద చూపిస్తున్నాను. ముందు రోజు ఏం చేస్తారంటే చెవి కుట్లని అది ఏవైనా ఇయర్ రింగ్స్ పెడతారు కదా, గట్టిగా అడిచి ఉంచేయండి నైట్. అవి తెల్లారినప్పటికి నొప్పి అయిపోయి ఉంటాయి కదా, ఆ నొప్పి అయిపోయిన వాటిని కొంచెం ఆ కన్నం లోపలే అనమాట, బయట వద్దండి. ఎక్కడైతే మనకి రంధ్రాలు జారిపోయి ఉంటాయో అవి కొంచెం రఫ్ చేయండి, కొంచెం బాగా రఫ్ చేయండి, నొప్పి వచ్చినా పర్వాలేదు. రఫ్ చేశాక ఈ జీడి అనేది ఇలా తీసి ఈ రంధ్రం లోపల పెట్టండి, బయట ఎక్కడ పెట్టకండి. మీకు ఎక్కడైతే కుట్లు జారిపోయి ఉన్నాయో ఆ భాగం మాత్రమే వెనక పక్క ముందు పక్క మొత్తం పెట్టండి జీడిని. పెట్టేశాక వదలండి. నెక్స్ట్ రెండోది కూడా అలాగే అయితే అలాగే చేయండి. కొంతమందికి డివైడ్ అయిపోయి ఉంటాయి కదా, వాళ్ళకు కూడాను ఈ లోపల పైన మొత్తం రాసి వదిలేయండి. ఒక రోజు లేదంటే 2 రోజులు అయ్యాక మొత్తం ఒక ఉబ్బిపోయి ఉంటది. మనం స్నానం గట్ర చేసినప్పుడు నీరు గట్ర తగులుతుంది కాబట్టి ఆ తడికి కూడా ఇంకా ఎక్కువ ఉబ్బుతుంది. ఉబ్బిపోయి మొత్తం కలిసిపోద్దండి. ఈ చెవి ఇడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఇది కన్నం వాళ్ళు కొంచెం ఇలా అనుకున్న అంటే ఇలా అనేకుండా ఇలా ప్రెస్ చేసి అనుకోండి, మీకు గుర్తొచ్చింది సార్ వాళ్ళను. ఈ కన్నం ఉంటది కదండి, ఈ కన్నం కూడాను ఉబ్బిపోయి పెద్దది అయిపోయి ఉంటది. అలాగే దాన్ని వదిలేయండి. ఒక 2 రోజులు 3 రోజులు అయ్యాక కురుపు అనేది పెద్దదవుద్ది. ఆ పెద్దదైనప్పుడు వేపాకు పుల్ల కానీ లేదనంటే కరేపాకు పుల్ల ఉంటది, అది పెట్టండి. నొప్పి అని అనకండి, లేదంటే మొత్తం కలిసిపోతుంది. కాబట్టి ఆ పుల్లలు పెట్టండి. మీకు 10 రోజుల కళ్ళను అది కురుపు అనేది పెద్దదే తగ్గుతుంటది. ఆ తగ్గుతున్నప్పుడు అప్పుడు ఆయింట్మెంట్ వాడండి. ఆ ఆయింట్మెంట్ ఏంటంటే నియోస్పిన్ ఆయింట్మెంట్ రాయండి. అది ఎందుకంటే కురుపులైనా ఏదైనా సరే నల్ల మచ్చలు అవ్వదు. కొంతమంది కురుపులు అయితే నల్ల మచ్చలు అయిపోతాయి. ఆ నల్ల మచ్చల్లో క్లియర్ అయిపోతాయి అవి పెడితే, ఆయింట్మెంట్ పెడితే. ఇలా 15 రోజులు ఆ నొప్పి తగ్గిన వరకును అవి ఆయింట్మెంట్ రాయండి. ఆ కొద్ది క్లియర్ అవుతుంది, మెయిన్ ఆ మచ్చ కూడా ఉండదు. అలాగని ఇంకొకటి విషయం అండి, ఒక 2-3 నెలల వరకు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కూడా పెట్టకండి. అది వేప పుల్లలు ఉంచి అండి. అలాగా లేదు మాకు కొంచెం ఒక నెల రోజులు అయిపోయిన తర్వాత అయిపోయిందండి, మరి మేము అలాగ ఉండలేమనంటే చిన్నలు ఉంటాయి కదా, వాటి చిన్న చెవి దుద్దులను పెట్టుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటది. మీ కుట్లు కలిసిపోతాయి, దానివల్ల ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.